హాయ్ ఫ్రెండ్స్, పకోడీ వేసుకోవాలి, అరటికాయ బజ్జీ తినాలి అనుకున్నాము. అందుకని అరటికాయలు చెక్కేసి ఎమ్మటే ముక్కలు కోసాము. తర్వాత శనగపిండి గిన్నెలో వేసాము. వేసి కలిపి కొద్దిగా వాము, కొద్దిగా సాల్టు, కొద్దిగా తినే సోడా తినే సోడా కొద్దిగా వేసాము. బాగా కలిపి బాగా కలిపాము. ఉండలు లేకుండా బాగా కలిపి గట్టిగా పేస్ట్ లాగా గట్టిగానే ఉండాలి అరటికాయ బజ్జీకి. కొద్దిగా కారం వేసాము. కళాయి పెట్టాము. కళాయి పెట్టి నూనె పోసాము. నూనె పోసి ఇప్పుడు ఒక్కొక్క అరటికాయ బజ్జీ ఒక అరటికాయ ముక్క కట్ చేస్తుంది స్లేస్ కట్ చేసిన స్లేస్ ఈ పిండిలో ముంచి అటు ఇటు అటు ఇటు ముంచి పెనంలో వేసాము. నూనె కాగిపోయిందన్నమాట. ఇప్పుడు పెనంలో వేసాము. నూనె కాగింది బాగాన. మళ్ళీ మళ్ళీ వేరొక అరటికాయ బజ్జీ వేసాము. స్లేస్ కోసింది తీసి వేసుకొని వేసాము. అలా అన్నీ అలా వేస్తున్నాం ఫ్రెండ్స్. మరొకటి వేసాం ప్లస్ అవి బాగా ఎగడానికి అటు ఇటు తిప్పుతున్నాము. ఒక పక్క బాగా ఎగిపోయింది, ఒక పక్క ఎగలేదని అటు ఇటు తిప్పుతున్నాం ఫ్రెండ్స్. అంటే ఒక సైడు బాగా ఎగింది, ఒక సైడ్ ఎగలేదని మళ్ళీ ఇటువైపు అటు అటు ఇటు తిరిగేస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా వాయి దగ్గరికి వచ్చేస్తుంది, తీసేలా తీసేసాము ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, చూస్తుంటేనే తిని అనిపిస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ పకోడీ వేద్దామని అవి తీసేసాం కాబట్టి ఉల్లిపాయ పకోడీ వేద్దామని కొద్దిగా శనగపిండి, కొద్దిగా ఉప్పు, కొద్ది కారం, కొద్ది సాల్ట్ వేసాము. సోడా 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 వేసాము, కలిపాము. ఇప్పుడు కలిపేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాము. పచ్చిమిరకాయ ఉల్లిపాయ ముక్కలు అవి కూడా పకోడీ. ఇది గట్టి పకోడీ అన్నమాట, అందుకే కొంచెం గట్టిగా ఉండాలి. బాగా కలుపుతున్నాం ఫ్రెండ్స్. ఇందాక వేసిన బాండీలు అదే పెనంలో నూనె ఉంది కాబట్టి అదే వేడి మళ్ళీ వేడి చేసి లైట్గా అందులోనే పకోడీ వేసేస్తున్నాం ఫ్రెండ్స్. అందులోనే పకోడీ వేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇందాక అరటికాయ బజ్జీలు తీసిన పెనం ఇది. మొత్తం కా గ్యాప్ లేకుండా వేసేస్తున్నాం ఫ్రెండ్స్. అటు ఇటు తిప్పాం ఫ్రెండ్స్. కరకరలాడే పకోడీ రెడీ అయిపోయింది. ఇంకా ఇదో ప్లేట్లో తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వేగిపోయింది, తీసేస్తున్నాం ఫ్రెండ్స్. ఓ ప్లేట్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. అదే అరటికాయ బజ్జీల్లోకి పల్లీలు ఉల్లిపాయ ముక్కలు పెట్టిన తర్వాత దానిపైన పల్లీలు ఎడతాకి ఈ పల్లీలు నూనెలో వేపుతున్నాం ఫ్రెండ్స్. అంటే మూకుడులో అదేంటి దాంట్లో వేసుకొని బజ్జీల దాంట్లో తీస్తే బాగుంటుందని అందులో వేసుకున్నాం ఫ్రెండ్స్.
అవి కిందకి పైకి తిరుగుతాయని, కిందకి బాగా ఎగిపోతాయని పైకి ఇలా ఆడిస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక ప్లేట్లోకి వేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు అరటికాయ బజ్జీ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అరటికాయ బజ్జీ పకోడీ. ఇప్పుడు ఒక్కొక్క అరటికాయ బజ్జీకి ఉల్లిపాయలు ఎడతానికి ఉల్లిపాయల్లో ఉప్పు కారం కలిపి నిమ్మకాయ కూడా పిండి నిమ్మకాయ కూడా పిండి ఉల్లిపాయ అరటికాయ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అరటికాయ సెంటర్లో నీట్గా కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మధ్యలో ఉల్లిపాయలు పెడుతున్నాం ఫ్రెండ్స్. వేరుశనగ గుళ్ళు కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. ప్లేట్లో పెట్టాం ఫ్రెండ్స్. మరో అరటికాయ బజ్జీకి కూడా కట్ చేసాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పెడుతున్నాం ఫ్రెండ్స్. వేరుశనగ గుళ్ళు కూడా బాగా పెడుతున్నాం ఫ్రెండ్స్. టేస్ట్కి ఏమో టేస్ట్గా ఉంటాయి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగా వేగినవి ఫ్రెండ్స్. అరటికాయ బజ్జీ అంటే మామూలుగా ఉండదు.
అమ్మ.
ఇంకా ఇంకా బాగుంది ఫ్రెండ్స్, చూస్తుంటే తినిపిస్తుంది. ఇప్పుడు అరటికాయ బజ్జీలు ఒక ప్లేట్లో పకోడీ అన్నీ కలిపి పాపకి ఇచ్చాం ఫ్రెండ్స్. పాప తిన్నది సూపర్ ఉన్నాయి అన్నది. బాబు కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. ఆ తిని సూపర్ ఉన్నాయని చెప్తున్నాడు బాబు కూడా. హార్ట్ ఇచ్చాడు. అందరూ లైక్ చేయమంటున్నారు. నేను కూడా తింటున్నాను ఫ్రెండ్స్. చూస్తుంటే లబ్లబ్లా ఆడించాలనిపిస్తుంది. తిన్నాను ఫ్రెండ్స్, లబ్లబ్లా బాగుంది ఫ్రెండ్స్. ఏమో టేస్ట్గా ఉంది, లబ్లబ్లా ఆడించేస్తున్నాను నేను కూడా. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. అందరూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.